నేను నిన్ను ప్రేమిస్తున్నాను. ఒకవేళ నువ్వు ఒప్పుకోకపోయినా నాకేం పర్లేదు. ఇప్పుడు నువ్వు వేరే వాళ్ళని పెళ్లి చేసుకున్నా, నువ్వు ఎక్కడున్నా సరే సంతోషంగా ఉండాలి. కానీ నేను చెప్తున్నాను, నీ కోసం నేను జీవితాంతం ఇలాగే ఉండిపోతాను, గుర్తుపెట్టుకో. నేను కావాలి అనుకుంటే కనుక రేపొద్దున్న గ్రీన్ డ్రెస్ వేసుకుని కాలేజ్కి రా, లేదంటే గ్రీన్ డ్రెస్ వేసుకుని ఆఫీస్కి రా. అర్థమవుతుందా? ఇదేం వేళాకోళంగా చెప్పట్లా, గుర్తుపెట్టుకో. సో ఈ డైలాగు, ఇలాంటి డైలాగులు మిరపకాయ సినిమాలో రవితేజ వేస్తే బాగుంటాయి, లేదంటే వేరే ఇంకో సినిమాలో ఏదైనా హీరో వేస్తే బాగుంటాయి. అసలు గొప్పగా మొదలైన ప్రేమలు చెత్తగా ఎందుకు ముగుస్తున్నాయి? ఒకే ఒక్క మీనింగ్ చెప్తాను విను. అలా ఎందుకు చెత్తగా ముగుస్తున్నాయి, ఎందుకు గొప్పగా మొదలైనయో చెప్తాను. ఇక్కడ ప్రతి కుర్రాడు, ప్రతి అమ్మాయి తన లైఫ్కి ఒక దాన్ని ఏమంటారు, ఒక మీనింగ్ తీసుకొచ్చే అమ్మాయి కానీ అబ్బాయి కానీ కావాలని ప్రేమను మొదలు పెట్టట్లా. నీ అమ్మ అందరికీ పిల్లలు ఉన్నారు, అందరికీ బాయ్ ఫ్రెండ్ ఉన్నాడు, అందరికీ గర్ల్ ఫ్రెండ్స్ ఉన్నారు, మనకు లేరేంటి, జీవితం అంతా ఖాళీగా వెళ్ళిపోతుంది, ఇంకెప్పుడు ఎంజాయ్ చేసేది, మనకు కూడా ఒక కత్తి లాంటి పిల్ల ఉండాలి కదా, మనకు కూడా ఒక కత్తి లాంటి బాయ్ ఫ్రెండ్ ఉండాలి కదా అని మొదలవుతుంది. ఎవడో ఎవరినో ప్రేమిస్తున్నాడని, ఎక్కడెక్కడో ఎవరెవరో ప్రేమించుకుంటున్నారని, కళ్ళు ఎదురకుండా మొత్తం ప్రేమ జంటలే కనిపిస్తున్నాయని మనకు కూడా ఒక పిల్ల పిల్లగడు కావాలి. అందుకని మొదలైనప్పుడు, ఇప్పుడు నేను వీడియో మొదలు మొదలుపెట్టినప్పుడు ఎంత గొప్పగా అయితే ప్రపోజ్ చేశానో, ఎంత గొప్పగా అయితే ఒక అమ్మాయిని అట్రాక్ట్ చేయడానికి స్టార్ట్ చేశానో అలా మొదలవుతున్నాయి అన్నమాట. వీటిలో కొన్ని నిజాలు ఉంటాయి, ఎక్కువ అబద్ధాలు ఉంటాయి. ఇక్కడ చాలా ప్రేమలో ఎవరు అవునన్నా అవును అవును అనకపోయినా సరే మంచం మీదకి వెళ్ళే వరకు ఉంటున్నాయి. మంచం మీదకి ఎప్పుడైతే వెళ్ళిందో, అలా ఎన్నిసార్లు వెళ్ళిందో, అలా వెళ్ళడం ఎక్కువైపోయిందో, దాని తర్వాత మెల్లమెల్లగా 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 గొప్పగా మొదలైనవి మంచం వరకు కూడా గొప్పగానే ఉన్నాయి, గడుస్తున్న కొద్దీ గొప్పగానే ఉంది. ఆ అట్రాక్షన్ ఆ ఏదైతే హై ఉంటుందో హై తీరిపోయిన వెంటనే చెత్తగా ముగుస్తున్నాయి. ఏంటి కోపం వస్తుందా? లవర్స్ ఉండొచ్చు చూసేవాళ్ళ దాంట్లో, లవ్ ఫెయిల్యూర్స్ ఉండొచ్చు, అమర ప్రేమికులు ఉండొచ్చు. ఒక్కసారి నేను చెప్పేది క్లియర్గా విను. అసలు వన్స్ నువ్వు ఒక అబ్బాయి ప్రపోజ్ చేసినప్పుడు నువ్వు యాక్సెప్ట్ చేసావు కదా, నీకోసం పిచ్చి పిచ్చిగా ప్రేమించాడు, కోసుకున్నాడా, బట్టలు చింపుకున్నాడా, లేదంటే అతనిలో నీకు విపరీతమైన సిన్సియారిటీ కనిపించిందా పక్కన పెడితే ఒక అబ్బాయి నువ్వు యాక్సెప్ట్ చేసావు. యాక్సెప్ట్ చేసిన తర్వాత ఏది ఏమైనా కూడా అన్ని వదలకూడదు. ఎందుకంటే నువ్వే చెప్తున్నావు కదా, నేను చాలా కరెక్ట్ అయిన అమ్మాయిని, అసలు మనకు తిరుగులేదు అని చెప్పినప్పుడు నువ్వు ఒక అబ్బాయి వచ్చి యాక్సెప్ట్ చేసినప్పుడు నీకు ఇష్టం లేకపోతే, ఒకవేళ నువ్వు చివరి వరకు ఈదలేను అనుకుంటే, చివరి వరకు హోల్డ్ చేయలేని అబ్బాయి చేయిని, ఆ అబ్బాయి చేయి పట్టుకుని నేను కడ వరకు నడవలేనంటే ఫస్ట్ రోజే చెప్పి ఇప్పుడు ఆ దరిద్రాలు కూడా మొదలైనవి. చెప్పేస్తున్నారు, ఇగో నాకు నువ్వంటే ఇష్టం, నేను నిన్ను ప్రేమిస్తాను, కానీ పెళ్ళి అనేది మా ఫాదరు మదర్ చేతిలో ఉంది, సో ఆ విషయంలో మాత్రం నేనేం చేయలేను, నేను చెప్పి నేను ట్రై చేస్తాను తప్ప నేను ఒప్పించలేను అని చెప్పేసి అబ్బాయిల్ని దింపుతున్నారు. మా గొర్రెలేంటి, మా మందంతా ఏం చేస్తున్నాం, అజ్జి బాబోయ్ ఈ రోజుల్లో ఇంత హానెస్ట్ ఉన్న అమ్మాయి ఎక్కడుందిరా బావా అని చెప్పేసి ఇంకా ఆడి ఆనందానికి అవధులు లేవు. అందరు అమ్మాయిలు అయితే చివరిదాకా ప్రేమించి వదిలేస్తారు, కానీ నా పిల్ల, నేను ప్రేమించిన పిల్ల ఎంత హానెస్ట్గా ఒప్పుకుంది, సో ఆ అమ్మాయి కోసం ఏమైనా సరే నేను ఖచ్చితంగా వాళ్ళ పేరెంట్స్ని ఒప్పించాలి అంటాడు. ఇక్కడ వరకు బాగానే ఉంది. కానీ ఆ అమ్మాయి పడిపోయింది, సిన్సియర్గా ఆ అమ్మాయి తరపు నుంచి ఎక్కడి వరకు అవుతుందో ఎక్కడ వదిలేస్తానో కూడా చెప్పేసింది నీకు ఇండైరెక్ట్గా, నీ మట్టి బుర్రకు అర్థం కాలే. అప్పుడైనా సరే ఆ సమయంలో అయినా సరే సరే వాళ్ళ అమ్మా నాన్నలకి ఇష్టం అయితే ఓకే అని చెప్పింది కదా అని నువ్వు అప్పటి నుంచి వాళ్ళ అమ్మా నాన్నలకి ఇష్టం అయ్యే పొజిషన్కి వెళ్ళడానికి ఏం చేసావు? ఏం చేయలే. అమ్మాయి ఓకే చెప్పేసింది. ఇంకా ఎప్పుడెప్పుడు కలిసేద్దామా, ఎప్పుడెప్పుడు కలిసేద్దామా, ఎప్పుడెప్పుడు ఏదో ఒకటి చేసేద్దామా అనే ఇంటెన్షన్ తప్ప అసలు ఈ సంవత్సరం ప్రేమ మొదలైంది. సో ఆ అమ్మాయికి మహా అయితే పంతొమ్మిది, ఇరవై, ఇరవై ఒకటి, ఇరవై రెండు what ever ఏదో ఒక ఏజ్. సో ఇంకొక నాలుగు రెండు మూడు సంవత్సరాల్లో పెళ్ళి అయిపోద్ది అంటే నువ్వు ఒకటికి వంద రెట్లు కష్టపడి ఏదో ఒక మంచి పొజిషన్కి వచ్చేసి ఈసారి ఆ పిల్లని కాదు ఆ పిల్లని చేయబట్టుకుని తీసుకెళ్ళిపోయి ఇంటికి వెళ్ళేసి, బాసు నా పరిస్థితి ఇది, నేను ఇది చేస్తున్నాను, నా పొజిషన్ ఇది, పర్ఫెక్ట్గా సెట్ అయి ఉన్నాను, మీ అమ్మాయి ముందర చెప్పింది మీరు ఒప్పుకుంటే పెళ్ళని, మరి మీరేమంటారు? ఇలా అడిగినోడు ఎవడైనా ఉన్నాడా మీకు తెలిసి? లేడు కదా. అందుకే ప్రేమలు గొప్పగా మొదలయ్యి చెత్తగా ముగుస్తున్నాయి. అప్పుడు తర్వాత అబ్బాయి ఏమైపోతున్నాడు, ఆ నేను చెప్పాను కదా మా ఇంట్లో ఒప్పుకుంటేనే అని నేను చెప్పాను, తోలు తీసేస్తానన్నారు, మా నాన్న చచ్చిపోతా అన్నాడు, లేదంటే మా అమ్మ చచ్చిపోతానన్నారు, లేదంటే నన్ను చంపేస్తా అన్నారు, రకరకాల గొడవలు. ఏదో ఒక లాజిక్లో ఆ అమ్మాయి ఆ అబ్బాయిని వదిలిపడదొబ్బింది. మా వాడు ఏం చేస్తాడు, వెనకాల అమ్మా బాబులు మిడిల్ క్లాసు, ఒక చెల్లో అక్కో తమ్ముడో అన్నో ఎవడో ఒకడు ఉంటాడు. వీళ్ళు ఎవరినే పట్టించుకోకుండా ఏదో ఇద్దరు ఒకరి కోసం ఒకరు పుట్టామన్నట్టుగా మనోడు తాగి తందనాలు ఆడడం, రోడ్ల మీద తిరగడం, ఒక జీవితం నాశనం అయిపోయింది ఒక అమ్మాయి వల్ల. అందుకే ప్రేమలు గొప్పగా మొదలయ్యి వరస్ట్గా ముగుస్తున్నాయి. ఈ రోజు కూడా నేను ఇదివరకు వీడియోలో కూడా చెప్పా, లైలా మజ్ను, పారు దేవదాసు లేదంటే రాధాకృష్ణుల గురించి చెప్పుకుంటున్నారు తప్ప మీ ఇది చివరున్న సుబ్బారావు సుబ్బలక్ష్మి గురించి కానీ, లేదంటే మీ ఊళ్ళో కానీ, మీ మండలంలో కానీ, మీ రాష్ట్రంలో కానీ, లేదంటే తెలుగు రాష్ట్రాల్లో కానీ, లేదంటే భారతదేశంలో కానీ గత పది సంవత్సరాల నుంచి అమర ప్రేమికులంటే వీళ్ళు రా అని ఎవడి పేరన్నా, ఏ జంట పేరైనా పొరపాటున లూప్లో మీరు విన్నారా? లేదు. ఏదో న్యూస్లో వస్తాయి, పాకిస్తాన్ నుంచి ఒక అమ్మాయి ప్రేమించి ఇండియా వచ్చేసిందని, లేదంటే ఎక్కడో ఆస్ట్రేలియాలో పుట్టిన ఒక అమ్మాయి అక్కడికి డ్రైవింగ్ కోసం వెళ్ళిన అబ్బాయి అబ్బాయి కోసం ఇండియా వచ్చేసిందని. ఇలాంటి సెకండ్ హ్యాండ్ లేదంటే అది ఏమంటారు సెకండ్ టైం మొదలయ్యే ప్రేమలు తప్ప మన ఊళ్ళో, మన జిల్లాలో, మన నేటివిటీలో మీకు ఎక్కడా కూడా ప్యూర్ లవ్ కనిపించట్లా. దీన్ని బట్టి మీకు అర్థం అవట్లా.
అదేంటన్నా అన్నీనేమో ఆ అబ్బాయి అమ్మాయిలే చేశారంటావు, అబ్బాయిలు ఏం చేయలేదా అంటే మా అబ్బాయిలు ముదుర్లు. మా వాళ్ళు ఫస్ట్ లుక్ వేశారంటే దాంట్లో వందలో ఒక తొంభై మంది ఏంటంటే సరదాగా ఒక నాలుగు సంవత్సరాలు హైదరాబాద్లో ఉన్నాం, సో ఏదో ఒకటి చేద్దాం, సో పడింది ఒక అమ్మాయి, ఈ నాలుగు సంవత్సరాల తర్వాత చూసుకుందాం ఏది జరుగుతుందో, ఏదైతే నాలుగు సంవత్సరాల తర్వాత కదా అని చాలా రిలాక్స్డ్గా ఆ అమ్మాయితో మూవ్ ఆన్ అవుతూ ఉంటారు. నాలుగు సంవత్సరాల తర్వాత ఏమవుతుంది, నాకు ఏ జాబు లేదు, సో నేను ఇంతే, నా యాటిట్యూడ్ ఇంతే, నువ్వు నువ్వు ప్రేమించావని నేను ఎలా మారుతాను, నా యాటిట్యూడ్ చూసే కదా నువ్వు ప్రేమించావు, మళ్ళీ కొత్తగా మారమంటావేంటి అని ఇలాంటివన్నీ చెప్పి వాళ్ళు ఏ మాత్రం నీకు ప్రపోజ్ చేసినప్పుడు, ఒక అమ్మాయికి ప్రపోజ్ చేసినప్పుడు ఎంత యాక్యురేట్గా, ఎంత ఉత్సాహంగా, ఎంత ఫోర్స్గా ఉన్నారో ఆ ఫోర్స్ నువ్వు పడిన తర్వాత కనిపించదు, గుర్తుపెట్టుకో. అమ్మాయిలు మీకు చెప్తున్నా, రిలాక్స్ అయిపోతారు, ఫుల్గా రిలాక్స్, చచ్చినట్టు అదే ఉంటుందిలే అని ఒక ధీమా. ఎందుకంటే ఒక విషయంలో అమ్మాయిల్ని మెచ్చుకోవచ్చు, నిజంగా హానెస్ట్గా ఈడు నాకు కావాలి అని ఒక అమ్మాయి డిసైడ్ అయిందంటే ఎంతవరకు అన్నా వెళ్ళిపోద్ది. కొంతమంది ఏంటంటే వాళ్ళకుండే family background, middle class family వల్ల బయటకు వచ్చి గొడవ చేస్తే ఏమవుతుందో, రోడ్డుని పడిపోతాను కదా అనే ఒక చిన్న ఈ ఎమోషన్ వల్ల చాలామంది అర్ధంతరంగా అబ్బాయిలు నువ్వు నాకు వద్దు పో, ఇంకా నా వల్ల అవదు అన్నా సరే ఇంకా ఆ నాలుగు గోడల మధ్య బిక్కు బిక్కుమంటూ ప్రేమను చంపేసుకుంటున్నారు తప్ప, నిజంగా ఒక అబ్బాయి నన్ను మోసం చేశాడు అని చెప్పేసి రోడ్డు మీదకి రావాల్సి ఉంటే నాకు తెలిసి ప్రతి ఊళ్ళో రోజుకి ఒక పది నుంచి ఒక ఇరవై గొడవలు జరుగుతాయి. ఇది నిజం. కాకపోతే ఏంటంటే అబ్బాయిలకి కొంచెం ఫ్రీడమ్ ఎక్కువ, నోరు ఎక్కువ కాబట్టి నన్ను మోసం చేసేసింది, నన్ను మోసం చేసేసింది అని గుండెలు బాధేసుకుని ఫ్రెండ్స్కి సోషల్ మీడియాలో ఎక్కడ పడితే అక్కడ పోస్టులు పెట్టేసుకుని హ్యాపీగా వాళ్ళ విఫల ప్రేమని వాళ్ళ స్టేటస్లో తెలియజేయగలరు. కానీ అమ్మాయిలకి ఆ ఛాన్స్ ఉండదు. ఎందుకంటే పలానా అమ్మాయి రే మన ఇది ఇది పక్కన అమ్మాయి ఉంది కదా, అది సురేష్ గారిని లవ్ చేసిందంట అని మొత్తం ఊరంతా చెప్పేసుకుంటారు. అమ్మాయి పొరపాటున ఏదైనా బ్రేకప్ స్టేటస్ పెట్టిందా ఈ సందులో నుంచి ఆ సందులో వరకు రే బ్రేకప్ స్టేటస్ పెట్టింది, ఎవడో హ్యాండ్ ఇచ్చేసి ఉంటాడు, ఎవడో మోసం చేస్తుంటాడని చెప్పేసి మొత్తం ఆ అమ్మాయినే కాదు ఆ అమ్మాయి తర్వాత ఉన్న వాళ్ళందరూ ఎఫెక్ట్ అయిపోతారు. అందుకని ఈ రోజుకి చాలామంది అమ్మాయిలు సిన్సియర్గా ప్రేమించినా, లేదంటే ఏదో పొరపాటును ప్రేమించి తర్వాత సిన్సియర్ అయిపోయినా సరే, విడిపోయిన తర్వాత వాళ్ళ తప్పు ఏమీ లేకపోయినా సరే చాలా రోజులు ఆ అమ్మాయి వాడుకోబడి వదిలేయబడినా కూడా చప్పుడు చేయకుండా కిక్కురు మనకుండా ఉంటున్నారు. అబ్బాయిలందరికీ కోపం వచ్చినా పర్లేదు, నేను అబ్బాయినే కదా, నాకు తెలుసు, నేను కాలేజీలో చాలా చేశాను. సో ఇవన్నీ ప్రాక్టికల్గా చూసి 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 నాకు ఏమనిపించిందంటే వాళ్ళు పైకి చెప్పుకోలేరు బేసిక్గా, కానీ మనం సాయంత్రం ఒక బీర్ వేసి స్టేటస్ పెడితే మొత్తం ఫ్రెండ్స్ అందరి దగ్గర నుంచి మెసేజ్లు వచ్చేస్తాయి, రే బావా అమ్మాయిలందరూ అంతేరా, నీకు తెలుసు కదరా, ఎందుకురా అది ఇది అని. సో అమ్మాయిలు ఏమన్నా తక్కువ తిన్నారంటే ఇల్లు కాదు, చప్పుడు చేయకుండా ఇప్పుడు ఏంటి మా ఇంట్లో ఒప్పుకోవట్లేదు, నేను ముందే చెప్పాను అని చెప్పి చాలా నాగ్గా ఒక చిన్న లింక్ పెట్టి లాస్ట్లో వదిలి పడదొబ్బుతారు. అందుకే చెప్తున్నా, ఇక్కడ ఎవరో కూడా ఒక ఆ జీవితాన్ని మార్చేసి మన లైఫ్లో ఒక మ్యాజిక్ యాడ్ చేసే అమ్మాయి ఎవరో అని చూడట్లా. ఇప్పుడు ప్రస్తుతానికి ఎవరు చూసినా లవ్లో ఉన్నారు, మనమే ఖాళీగా ఉన్నాం. ఇప్పుడు ఏం చేయాలి, ఇప్పుడు ఏం చేయాలి అని ఎక్కడో ఆఫీస్లోనో కాలేజ్లోనో రోడ్డు మీదో కామన్ ప్లేస్లోనో ఒక అమ్మాయి కనిపిస్తుంది రోజు. ఆ అమ్మాయిని చూస్తాం చూస్తాం చూస్తాం, ఒక ఇష్టంతో చూడడం మొదలు పెడతాం. వేరే విధంగా ఎవ్వరూ ఫస్ట్ ఫస్టే కామన్తో డైరెక్ట్ ఇంక అటాక్ అని చూడరు, కానీ ఆ అమ్మాయి బాగుంటుంది, అమ్మాయి చాలా బాగుంది కదా అనిపించింది, దాంట్లో నుంచి ఒక మోటివేషన్ మొదలవుద్ది అనమాట. సో అది నెమ్మది నెమ్మదిగా ప్రేమ అవుతుంది. సరదాగా ఏదో ఫ్రెండ్స్ విత్ బెనిఫిట్సా, లేదంటే రిలేషనా, లేదంటే దాన్ని ఏమంటారు కొన్ని రోజుల ప్రేమ పక్కన పెడితే జర్నీ స్టార్ట్ చేసేస్తారు. కానీ ఎండింగ్ ప్రతి ప్రేమ కథలోని వరస్ట్గా ఉంటుంది. నేను చూస్తున్నా ఎస్ఆర్ నగర్ సందుల్లో సాయంత్రం ఏడు టు ఎనిమిది గంటలకు వెళ్ళి మీరు ఒక రౌండ్ వేస్తే నా వీడియో చూడక్కర్లేదు అసలు. ఒకడు ఏడుస్తూ ఉంటాడు, ఒక అమ్మాయి ఏడుస్తూ ఉంటుంది, ఒక అమ్మాయి అబ్బాయిని తిడుతూ ఉంటుంది, ఒక అబ్బాయి అమ్మాయిని తిడుతూ ఉంటాడు. ఏంటి సావు దొబ్బుతున్నావు రోజుని, రోజు వచ్చి నేను ఇక్కడికి వచ్చి కలవాలా, చచ్చిపోతానంటావేంటి కలవనంటే, నాకు పని పాట లేదనుకుంటున్నావా, మా మాది చాలా పూర్ బ్యాక్గ్రౌండ్, నేను చెప్పింది అర్థం చేసుకో, ఇన్ని రోజులు జరిగింది ఏదో జరిగిపోయింది, నేను చెప్తున్నా కదా నా వల్ల అవదని, మా అమ్మ నాన్న పోతానంటున్నారు, ఇప్పుడు మా అమ్మ నాన్నలు ఎక్కువ నువ్వు ఎక్కువ అంటాడు ఆడు. ఇంకో పక్కన ఈ అమ్మాయి మొదలెడుతుంది, మొన్నటిదాకా నీ అవసరానికి తిప్పుకున్నావు, రేపు పొద్దున్న కనుక నువ్వు కనుక వచ్చి నన్ను పికప్ చేసుకోకపోతే తర్వాత ఎలా ఉంటుందో చూడండి, టక్ మన హాస్టల్లోకి వెళ్ళిపోద్ది. ఆడికి ఇంకా గుండెలు అన్నీ మొత్తం గులాబ్ జాములు గడగడలు ఆడిపోతాయి ఆడికి, ఎందుకంటే అయ్యో ఇప్పుడు వెళ్ళిపోయింది, ఇప్పుడు ఏంటి పరిస్థితి అని. సో ఇలా రకరకాలుగా జరుగుతూ ఉంటాయి. ఇక్కడ ఏంటంటే మనిషికి ఒక ప్రెషర్ కావాలి, ఒక ప్లెజర్ కావాలి, రెండు ఉంటాయి. ఆ ప్లెజర్ స్టార్ట్ అయినప్పుడు కొన్ని రోజులు దొరికేస్తుంది, తర్వాత ప్రెషర్ బిల్డ్ అవుతుంది. ఎందుకంటే ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ చెప్తున్నా, నువ్వు ఒక మొక్కను కొన్నావు, వెళ్ళి నర్సరీకి వెళ్ళి బాగుంది, మంచి మంచి అందంగా పూలు పోస్తుంది, తెచ్చావు, పెరట్లో పాతావు, దాన్ని ఎప్పుడు దాకా చూస్తావు? ఒక వారం రోజులో, పది రోజులో, మహా అయితే నెలలో రెండు నెలలో చూస్తావు. తర్వాత నాలుగు సార్లు ఫస్ట్ నీళ్ళు పోసేవాడివి మూడు సార్లే పోయడం మొదలు పెడతావు, తర్వాత రెండు సార్లే పోస్తావు, తర్వాత ఒక్కసారే పోస్తావు, అయిపోయింది, అక్కడితో మర్చిపోయావు, నీ పనిలో నువ్వు పడిపోయావు. అది బతికితే బతికింది, సత్తే చచ్చింది, పూలు పూస్తే పూస్తుంది, లేదంటే లేదు. అంతకు ముందు పొద్దున్న ఇంట్లోకి వెళ్ళినప్పుడు, సాయంత్రం ఇంటి నుంచి వచ్చేటప్పుడు భలే ఉంది ఆరు వందలు పెడితే తెచ్చిన మొక్క అని తెగ మురిసిపోయాను నువ్వు, కనీసం దానికి వాటర్ పోయడం కూడా మానేసావు. మళ్ళీ ఎప్పుడో నీకు గుర్తొస్తుంది, ఏదో నువ్వు చిరాకులో ఉన్నప్పుడు, నీకు టైం పాస్ అవునప్పుడు, అప్పుడు మళ్ళీ వెళ్ళి వాటర్ పోస్తావు. ఇక్కడ ఈ రోజుల్లో ప్రేమ కూడా అలాగే అయిపోయింది. నీకు గుర్తొచ్చి మొ మొదట్లో పడినప్పుడేమో అలా మెసేజ్ ఎక్కడున్నావు బంగారం అనగానే అయ్యి బాబోయ్ బంగారం వంద మీటర్ల సర్కిల్ రేడియస్లో ఉంటాను, నీకు ఎందుకు నువ్వు ఎక్కడున్నావు చెప్పాను లొకేషన్ పెట్టగానే టక్ మన పది నిమిషాల్లో అక్కడ ఉంటున్నావు. ఇప్పుడు ఆఫ్టర్ వన్ ఇయర్ ఎక్కడున్నావు అంటే ఎన్నిసార్లు చెప్పాలి, ఇప్పుడు ఎక్కడుంటాను ఈ టైంలో, ఆఫీస్లో ఉంటాను, బుర్ర పని చేయట్లేదా, నేను ఏమన్నా ఆడుకుంటున్నా అనుకున్నావా అంటావు. లేదు, అవతల అమ్మాయి కానీ సెన్సిబుల్, అబ్బాయి కానీ సెన్సిబుల్ అయితే మళ్ళీ ఏం చెప్తాం, అది లేదు కొంచెం దూరంగా ఉన్నాను, టైం పడుద్ది ఒక టూ అవర్స్ అంటావు. సో రాత్రులు ఐస్ క్రీమ్ తినడానికి వెళ్దామా అని ఫస్ట్ అంటావు. ఫస్ట్ అన్నప్పుడు అయ్యో బాబు ఒకే ఐస్ క్రీమ్ కొంటావు, మళ్ళీ రెండంటే డబ్బులు లేకని కాదు కానీ అది రొమాంటిక్ మూడ్ అనమాట. ఒకటే ఇద్దరం కలిపి తిందాం అంటావు. కానీ తర్వాత ఐస్ క్రీమ్ తిందాం అంటే వింటర్లో ఐస్ క్రీమ్లు వచ్చినాయి నీకు, పని పాట లేదా, నాకు వర్క్ ఉంది నేను తర్వాత చేస్తాను ఓకేనా అని చెప్పి పెట్టేస్తావు. సో ఎందుకు ఇంత గొప్పగా స్టార్టింగ్లో ఒకే ఐస్ క్రీము పది పది కిలోమీటర్లు ఉన్నా సరే పది నిమిషాల్లో వచ్చేయడం, ఓకే బంగారం నుంచి మొదలైంది. తర్వాత పని పాట లేదనుకుంటున్నావా, ఖాళీగా ఉన్నాను అనుకుంటున్నావా, ఇంక ఇదే పనా నీకు, ఇక్కడతో ఎండ్ అవుతుంది ఏంటి అంటే చెప్తున్నాను కదా, లైఫ్లోకి వచ్చే అమ్మాయి లైఫ్ని డెకరేట్ చేయాలి అని కోరుకునే ప్రేమలో లేవు. లైఫ్లోకి వచ్చే అబ్బాయి తన లైఫ్ని ఎంతలా హోల్డ్ చేయగలడు, ఎంత రెస్పాన్సిబుల్గా ఉంటాడనే ప్రేమలు లేవు. నేను చెప్తున్నాను కదా, ఫ్రెండ్స్ విత్ బెనిఫిట్స్ అంటే కొన్ని రోజుల వరకు ప్రేమించుకుందాం, తర్వాత ఎవరి దారి అదే. ఆరెంజ్ సినిమాలో చెప్పినట్టుగా జీవితాంతం ప్రేమించడం కుదరదు. కానీ ఇప్పుడున్న ప్రేమలో ఆరెంజ్ ప్రేమ కంటే దారుణం. ఆరెంజ్లో ప్రేమ చాలా బ్యూటీ, ఆ నిజంగానే చెప్తాడు ప్రేమలు ఎక్కువ రోజులు ఉండవు అని. ఆడేంటి షిఫ్ట్ చేస్తూ ఉంటాడు లవర్స్ని, అలా షిఫ్ట్ చేస్తే కుదరదు కదా. ప్రేమ కొన్ని రోజులు ఉన్నా కూడా రెస్పాన్సిబిలిటీ అనేది జీవితాంతం ఉండాలి, లేదు. అందుకే ఈ రోజుకి మన వీధి చివర ప్రేమించుకున్న అమర ప్రేమికుల గురించి కూడా మనం చెప్పుకోలేకపోతున్నాం. ఎక్కడున్నారు అమర ప్రేమికులు? నేను చెప్తున్నాను కదా, నీకెవరన్నా తెలిస్తే కామెంట్ చేయి. ఎవ్వరూ లేరు. అయితే ఆస్ట్రేలియా నుంచి ఎవరో అమ్మాయి వచ్చేసి ఇండియాలో, ఇండియా నుంచి ఎక్కడికో వెళ్ళి డ్రైవింగ్ చేస్తున్న అబ్బాయిని అక్కడ అమ్మాయి లవ్ చేసేసి గొప్పింటోళ్ళ అమ్మాయి వచ్చేసింది అంటే ఆ అమ్మాయిదేమో ఏం చూసిందో వాళ్ళు పక్కన పెడితే ఈ అబ్బాయి ఒప్పుకోవడానికి ఒక బలమైన రీజన్ ఉంటుంది. ఎందుకంటే అమ్మాయి వెల్ సెటిల్డ్, ఒప్పుకోవచ్చు. కానీ మన ఊళ్ళో మన కాలేజ్లో ఇంత ఇంటర్ నుంచి ఇంజనీరింగో లేదంటే డిగ్రీ వరకు చదువుకున్నారు కదా, మీ కాలేజ్లో ఎప్పుడైనా రే పలానా అమర ప్రేమికులు రైలు అని ఎవరినైనా చూసినప్పుడు అనిపించిందా? లేదు. ఆడెక్కడ దొరికేశాడు, ఈడెక్కడ దొరికేశాడు, వాళ్ళిద్దరూ కలిపేమో నైట్ అక్కడికి వెళ్ళిపోయారు, లేదంటే ఓయోకి వెళ్ళిపోయారు, అక్కడికి వెళ్ళిపోయారు, ఇయ్యే కదా మనం చూసేయన్నీ. అందుకే గొప్పగా మొదలైన ప్రతి ప్రేమ చెత్తగా ఎందుకు ముగుస్తుంది అంటే ఇక్కడ డైరెక్ట్ I love you అనేదాన్ని ఓన్లీ ఫర్ సెక్స్ కోసం మాత్రమే వాడుతున్నారు. ఇది ఎవరికైనా ఇబ్బందిగా అనిపించినా నో వర్రీస్. ఎందుకంటే కొంతమంది సిన్సియర్గా అమ్మాయిని చూసినప్పుడు, ఆ అమ్మాయితో life అంతా ఊహించేసుకున్నప్పుడు ఆ అమ్మాయి వాళ్ళ తల్లిదండ్రులు ఏం ఎక్స్పెక్ట్ చేస్తున్నారో అనేది కూడా వందకి వంద శాతం తెలుసుకుని ఆ అమ్మాయి గురించి నువ్వు ఎంతైతే టైం పెడుతున్నావో నీ గురించి కూడా నువ్వు అంత టైం పెట్టుకుని ఉంటే హ్యాపీగా ఆ మూడు సంవత్సరాల లవ్లో నువ్వు ఒక స్టేజ్కి వెళ్తావు. ఆ స్టేజ్కి వెళ్ళిన తర్వాత అట్లీస్ట్ ఒప్పుకుంటారో లేదా పక్కన పెడితే నువ్వు మాట్లాడి కన్విన్స్ కన్విన్స్ చేసే ఒక పొజిషన్ వస్తుంది నీకు. నువ్వు దాని గురించి ఎఫర్ట్స్ పెట్టవు. పడిన వెంటనే ఇంకా కలిసేయడమే, ఇంకా కలవడం మీదే ఉంటావు, ఇంకా ఇంక ఇంక వేరే ధ్యాస ఉండదు. సో ఇంకా నీ ప్రేమ గొప్పగా మొదలైంది, ఇంకా గొప్పగా ఎలా ముగుస్తుంది? నువ్వేం చేసావు నీ లవ్ గురించి? ఎప్పుడు నీ పిల్లకి మహా అయితే ఏదో గిఫ్ట్ ఇవ్వడం, లేదంటే పిక్నిక్ తీసుకెళ్ళడం, సినిమాకి తీసుకెళ్ళడం, లేదంటే ఇంకెక్కడికో తీసుకెళ్ళడం, ఇయే తప్ప మనం ఏం చేసాం? నీ గురించి నువ్వేం చేసుకున్నావు? తీరా చూస్తే టక్మని వదిలేసి వెళ్ళిపోయింది. అప్పుడు మళ్ళీ నువ్వే కూర్చు కూర్చుని ఏడుస్తావు, ఎన్ని రోజులు అన్నీ వదిలేసి నేను దాని వెంట పడితే అదేం వదిలేసి వెళ్ళిపోయింది, అసలు నా బతుకేంటి ఇప్పుడు, నేను ఏం చెయ్యాలి సడన్గా వదిలేస్తే అని. నువ్వు చేసుకుని తప్పది. అప్పుడే లవ్ స్టార్ట్ అయినప్పుడే ఫిఫ్టీ పర్సెంట్ అమ్మాయి మీద ఫోకస్ ఉంటే అట్లీస్ట్ ఫిఫ్టీ పర్సెంట్ రేపు పొద్దున్న నేను ఇలాగే ఉంటే, ఇదే పొజిషన్లో ఉంటే మా అమ్మ నాన్న అయినా సరే మా ఇంట్లో ఉన్న పిల్లని ఇవ్వరు కదా, సో నేను ఒక ఫిఫ్టీ పర్సెంట్ ఫోకస్ నా మీద పెట్టుకుని ఏమైనా ప్రయత్నాలు చేస్తుంటే రేపు పొద్దున్న నా పిల్ల ఇంటికి వెళ్ళి వాళ్ళ అమ్మ నాన్నలతో మాట్లాడగలను కదా అని అంత కాన్ఫిడెంట్ అని అంత ప్లానింగ్ నీకు లేదు కాబట్టి నీ ప్రేమ చెత్తగా ముగుస్తుంది. అమ్మాయిల విషయం కూడా అంతే. గుట్టు గుట్టుగా గుట్టు గుట్టుగా మీ ఊళ్ళో ఉండే ఒక పద్ధతిగా ఎవడన్నా ప్రపోజ్ చేసినప్పుడు చీ అయ్యి బాబోయ్ మనం ఇక్కడ ప్రేమ గేమ ఏంటి అసలు అని చెప్పేసి అన్న నువ్వు హైదరాబాద్ కోర్స్ చేయడానికి వచ్చో జాబ్ చేయడానికి వచ్చే తర్వాత ఎవడో తలక మాసినోడు ఎవడో ఆల్రెడీ నాలుగైదు ప్రేమలు ఐదారు ప్రేమలు అయిపోయినోడు నాలుగు మూడు సార్లు అద్దె బండి వేసుకుని తిరిగేసాడు అనుకో నీ చుట్టూరుని, వెంటనే పడిపోయి నువ్వు లేక నేను లేను ఒక రెండు సంవత్సరాలు మూడు సంవత్సరాలు ప్రేమించేసి నీ శాలరీలో వచ్చిన ఒక ట్వంటీ పర్సెంట్ థర్టీ పర్సెంట్ ఆడికి ఇచ్చేసి ఆడి బైక్ సర్వీసింగ్లకి, పెట్రోల్కి, ఆడి మెడలో చైన్కి, సినిమాలకి వెళ్ళినప్పుడు, పార్కులకి వెళ్ళినప్పుడు, షికార్లకి వెళ్ళినప్పుడు అన్నీ నువ్వే డబ్బులు పెట్టేసి లాస్ట్కి లేదు ఇలా బాగా నలిగిపోయింది మా ఫ్యామిలీ, సో మేము వేరే చోటకి షిఫ్ట్ అయిపోతున్నాము, ఇంక ఇది అవ్వదు అని ఆడు చెప్తే నువ్వు అన్నీ మూసుకుని అటు నీ డబ్బులు పోగొట్టుకుంటున్నావు. ఊళ్ళో మంచి అబ్బాయి ప్రపోజ్ చేస్తే అది కాదనుకుని సిటీ వచ్చి మరీ పరువు తీసుకున్నావు. ఇవన్నీ పోగాయి ఎవరికి చెప్పుకోలేక, ఎవరికైనా అట్లీస్ట్ ఫ్రెండ్స్గా చెప్పుకున్న వాళ్ళు కూడా టామ్టామ్ చేసేస్తారు కాబట్టి అదే పీజీలో, అదే హాస్టల్లో, అదే రిలేటివ్స్ హౌస్లో, అదే ఇంట్లో కూర్చుని ఏడుస్తున్నావు. సో ఇక్కడ గొప్ప ఎండింగ్లు ఏమున్నాయి ప్రేమలో? ఏమీ లేవు. ఎక్కడో అరాకొరాగా ఇద్దరు జాబులు చేసుకునేవాళ్ళు, ఇద్దరు మెచ్యూర్గా ఉన్నవాళ్ళు, లేదంటే ఆల్రెడీ ఇద్దరు లవ్లో ఫెయిల్ అయిపోయి ఇలాంటి ఎదవ ఇంకెప్పుడు తగలకూడదు, ఇలాంటి ఇలాంటిది ఎప్పుడు తగలకూడదు అని ఇద్దరూ డిసైడ్ అయిన తర్వాత మరొక్కసారి ప్రేమ మొదలయ్యి వాళ్ళు క్లారిటీగా ప్రేమ అంటే ఇది కలవడాలో కలవడాలో కాదు, ఇది పరిస్థితి, పెళ్ళి అంటే ఓకే లేదంటే లేదు అని ఒక సంవత్సరం రెండు సంవత్సరాలు ఎవరు ఉద్యోగాలు చేసుకుని తర్వాత ఇంట్లో వాళ్ళకి చెప్పి పెళ్లి చేసుకునే ప్రేమలను అయితే నేను చూశాను. కానీ ప్రజెంట్ గొప్పగా కసక్కని కోసేసుకుని బ్లడ్ లవ్ లెటర్లు రాసేసి గుండెల మీద పచ్చబొట్లు వేసేసుకున్న ప్రేమలు గెలిచినట్టు నేనైతే చూడలేదు. మీరు ఎక్కడైనా చూసుంటే కామెంట్ చేయండి. ఇది అబ్బాయిలకి అమ్మాయిలకి కూడా చెప్పిన విషయం. ప్రేమలు గొప్పగా మొదలవుతున్నాయి, చాలా అంటే చాలా చెత్తగా ముగిసిపోతున్నాయి. ఎందుకంటే అబ్బాయిలకి ఒక ప్రాబ్లం ఉంది, వాళ్ళు సంపాదన లేని టైంలో వయసు ఉంటుంది, వయసు ఉన్నప్పుడు సంపాదన ఉండట్లేదు. అంటే ఇరవై ఇరవై ఐదు ముప్పై లోపేమో ప్రేమించాలి అనే హార్మోన్స్ ఎక్కువ ఉంటాయి, కానీ మాకు సంపాదన ఉండదు. సో మేము సంపాదిస్తాం ఎప్పుడు ఆఫ్టర్ థర్టీ ఫైవ్. అప్పటికి ఆల్రెడీ పెళ్ళిళ్ళు అయ్యి జమానా అయిపోయి, ఒకవేళ పెళ్ళిళ్ళు అవ్వకపోయినా సరే ముప్పై ముప్పై ఐదు వచ్చి నీకు పెళ్ళి నీకు ప్రేమ ఏంట్రా అని అమ్మాయిలు అంటున్నారు కాబట్టి వాళ్ళకి కుదరట్లే. అమ్మాయిలు ఏంటంటే ఫస్ట్ చాలా సిన్సియర్గా చాలా ప్రేమలు ఎదురైపోయినా కూడా అవన్నీ పక్కన పెట్టేసి మంచి ఒరిజినల్ క్యాండిడేట్ని వెతుక్కుంటారు. ఎలా అంటే కరెక్ట్గా బాగా లేట్ చేయకుండా ఒక రెండు మూడు సంవత్సరాల్లో వదిలేసేవాడిని. ఆడి వల్ల కూడా అమ్మాయిల ప్రేమలు చెత్తగా ముగుస్తున్నాయి. దయచేసి ఒక లైఫ్ పార్ట్నర్, లవరు అంటే ఏంటి, లైఫ్ పార్ట్నర్ అని ఫీల్ అయితే మాత్రం ఆ ప్రేమ ఎంతో కొంతవరకు ఫైట్ చేయడానికి ఉపయోగపడుతుంది. లేదు లవ్ అని మాత్రం ఓన్లీ ప్రాపర్ లవ్ అనే ఉద్దేశంతో స్టార్ట్ చేస్తే మాత్రం చెత్తగా ముగుస్తుంది, గుర్తుపెట్టుకో. ఇది అబద్ధం అయితే కనుక నాకు మెయిల్ చేయి, నా డిస్క్రిప్షన్లో మెయిల్ ఐడి ఉంటుంది, నేను కరెక్ట్గా ఆన్సర్ చెప్తా. అది మ్యాటర్.